రే హరి లే హరి ఆయన లేరు టీ తాగడానికి ఫ్రెండ్స్ తో వెళ్ళినారు అవునమ్మా ఉంటాడు అనుకుని వస్తే తర్వాత వస్తాలే అమ్మా అయ్యో కూర్చోండి అన్న టీ తాగేసి వెళ్దరు అమ్మా వీడంతా ఫ్రెండ్స్ తో తిరుగుకుంటా చాలా ఎక్కువైపోయింది కదమ్మా ఈ మధ్య కనపడమే లేదు వీడు అవునన్న ఈ మధ్య బాగా ఫ్రెండ్స్ తో తిరుగుతాడు పది రోజులు ఊరికి కూడా పోయి వచ్చినాడు ఏందమ్మా నాకు తెలియకుండా వాడు పది రోజులు ఊరికి పోయినాడా ఎక్కడ పోయినాడమ్మా అదేందో పేరు అదేదో బ్యాంక్ బ్యాంక్ బ్యాంకాక్ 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 లో బుద్ధుడు ఫేమస్ కదండి అన్నా అందుకని ప్రశాంతం కోసం పోయినాడు ఏందమ్మా బ్యాంకాక్ లో బుద్ధుడు ఫేమస్ అవునన్నా ఆడ బుద్ధుడి చాలా టెంపుల్స్ ఉన్నాయంట కదా బుద్ధుడు బ్యాంకాక్ లో ఫేమస్ ఎంత తిక్కదానం దొరికినావు వానికి ఏంది అట్లా అంటావు తిక్కదన్న లేకపోతే అమ్మా బ్యాంకాక్ లో బుద్ధుడు ఫేమస్ అంటే నువ్వు నమ్మినావా అంటే అక్కడ బుద్ధుడు ఉండడన్నా మరి ఇంకేముంటాయన్నా అమ్మా చెప్పితే కొంపలు అంటుకుంటాయమ్మా మొత్తం అంత ఆడ గబ్బు పనులు తప్ప రెండో పని లేదు తల్లి అంటే ఏం అమ్మా ఏం జరుగుతున్నావమ్మా బ్యాంకాక్ అంటే అన్ని ఓగు పనులు చేసే పోతారమ్మా తాగుడు తినడు ఆ బీచుల్లో పొరలాడము చాలా గబ్బు పనులమ్మా వారిని అసలు నువ్వు ఎట్లా నమ్మి పంపించినావమ్మా ఏంటన్నా నువ్వు చెప్తా అంటే లేదు నమ్మకు బ్యాంకాక్ లో లాడ్జ్లు ఫేమస్ ఆడోళ్ళు మసాజులు నా నా గబ్బు పనులు చేసి వచ్చింటాడమ్మా వాడు తాగుతారు తింటారు పొరలాడతారు ఆడ ఒకటే అమ్మా ఎన్నని చెప్పాల తల్లి నీకు ఇన్ని కలిసి పనులుంటాయా నాకైతే బుద్ధుడు అది ఇది అనేసి పోయినాడు ఇంత మోసం చేస్తాడా అమ్మా అవే కదమ్మా తల్లి చెప్పే దండిగుండే నేనెప్పుడు బ్యాంకాక్ పోలేదమ్మా తల్లి నాకు పోయినోళ్ళు చెప్పింటే కాదమ్మాన్ని ఎట్లా నమ్మినావమ్మా పంపిస్తావమ్మా నువ్వు వాడు చెడిపోయేది కాక సంసారం కూడా నాశనం అవుతుంది ఎట్లా నమ్ముతావమ్మా కూసే ప్రతి వచ్చి నువ్వు ఇప్పుడు ఇంకా ఇప్పుడు వచ్చి ఇట్లా ఏం కదా నువ్వా అసలు ఒక మాట కూడా గురించి ఇప్పుడే అంతా తెలిసింది ఏ మంట పెట్టి చచ్చినవరా ఏంది నా గురించి ఏం తెలిసేది నువ్వు భలే ఉన్నావే మన కావ్యం భోజనం లేదా మొగానా లే హరి నా మీద నమ్మకం లేదారా నేను ఎప్పుడన్నా నీ మీద ఏమని చెప్తారా ఒక్క మాట కూడా మాట్లాడలేదురా వచ్చినప్పటి నుంచి నిన్ను నమ్మి నా కొడుకు కూడరా నువ్వు యాడి మీద కూడా కొంపలాంటే చూచే రకం కదా నువ్వు కింద వెయిట్ చేయపో నేను వస్తాను ఇద్దరం తీగిపోదాం నువ్వు కింద వెయిట్ చేయపో పో నేను చేయలేదురా స్వామి పోదురా స్వామి కింద ఉండిపోతుంది అంత భయం వేస్తుంది మొగం చూడేస్తా నువ్వు పోరా స్వామి నాకు అమ్మాయి ఆ మొగం చూడు ఎట్లా పెట్టిందో నేనేం చెప్పలేదు పోరా ఏందే వాడు ఏం చెప్ప వాడు ఏం చెప్పిన నమ్మద్దు వాడు పెద్ద పోరం పోకు నాకుడుకోడు బ్యాంకాక్ లో బుద్ధుడు బుద్ధుడు చాలా ఫేమస్ అంటే పోయినందుకు ఎంత ప్రశాంతంగా ఉందో నీకు అంకా వెళ్ళి ఏమేమి తప్పుడు పని చేసి వచ్చినావు అప్పా ఏందే మొత్తం వాయిస్ రామ్మోహన్ గడ అన్ని తప్పుడు కుతలు కూర్చుంటాడే నేను ఏం పని చేయలే అబ్బా ఈ రామ్మోహన్ గడి యాటకు వచ్చిన ఇంతేనే కొంపలు అంటించిపోతాడు వాడు అబ్బా నీ చూడా నికృష్ణుడా దుర్మార్గుడా నిన్ని ఉండు చలా కాల్చుకొని వస్తాను నిన్ని అబ్బా ఇప్పుడు చలాకెందుకే తల్లి ఆల్రెడీ వాతలు పెట్టినా నువ్వు నీకు చలాక్ కాల్చుకుని వచ్చి ఒళ్ళంతా వాతలు పెడితే నీకు అర్థమవుతాది అంతవరకు బుద్ధి రాదు ఇంకొకసారి బ్యాంక్ ఉన్నాం అనుకో అప్పుడు ఉంటాను నీకు అబ్బా కొడితే కొట్టింది కానీ ఆ తాయిమా సో పోలిస్తే ఈ డబ్బులు అన్ని భరించవచ్చు ఇంకోసారి బ్యాంకాకి వేస్తే ఈ నోళ్ళు నొప్పులన్నీ తగ్గిపోతాయి ఈ రామ్మోహన్ కాదు ఏడాది సత్యను డబ్బు నాకు వాడు వచ్చినాడంటే అన్ని నాశనమే దరిద్రుడు ఏమేమి చెప్తే వచ్చినాడేమో ఇంకా ఎన్నోడు ఉంటుందేమో బా బ్యాంకా పోతేనే బాగుంటుంది అమ్మయ్యా ఈ రోజు హరిగాన కొంపలో మంట పెట్టినా ఈ రోజుకు కడుపు సల్లగా ఉంది రేపు వేరే కొంప చూసుకుంటా